హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరి ఇళ్లల్లో ఉండే ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలతో ఒక మంచి ఐడియా అండి. ఈ ఐడియా వచ్చేసి మన లేడీస్ అందరికీ చాలా హెల్ప్ అవుతుందండి. చూడగానే ట్రై చేసే అంత సింపుల్గా కూడా ఉంటుంది. 2 నిమిషాల్లో అయిపోయే ఈ ఐడియా ఏంటో చూసేయండి. మనకి ఆన్లైన్లో ఇటువంటి డిష్ వాషర్ డిస్పెన్సర్లు వస్తాయి కదండి. వీటిని మనం ఆన్లైన్లో బోలెడన్ని డబ్బులు పెట్టి కొనే పని లేకుండా మన ఇంట్లో ఉండే ఇటువంటి వేస్ట్ డబ్బాలతో చక్కగా మనమే తయారు చేసుకోవచ్చండి. 100% వర్క్ అయ్యే ఐడియా అనమాట. తప్పకుండా చూడండి, మీరు ఇప్పుడే ట్రై చేస్తారు. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వచ్చేసినట్లయితే ఇటువంటి డబ్బాలు అయితే 2 తీసుకోండి. ఒకటి పెద్దది, అలాగే ఒకటి చిన్నదండి. చిన్న డబ్బాని ఈ విధంగా పెద్ద డబ్బా మూత పైన పెట్టేసి మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకా డబ్బా నుండి మూతను తీసి ఈ విధంగా నేలపైన పెట్టుకుని చాకుని వేడి చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనం మార్కింగ్ ఇచ్చిన దగ్గర ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఈ చిన్న డబ్బాని ఈ విధంగా పెట్టి చూసుకోవాలండి, కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని. ఒక 1 ఇంచ్ వరకు డబ్బా అయితే కిందకి దిగేలాగా కట్ చేసుకోవాలి. హోల్ని ఎప్పుడైనా సరే ముందుగా చిన్నది కట్ చేసుకుంటే అవసరమైతే తర్వాత ఇంకొంచెం పెద్దది కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటువంటి ఒక పైప్ అయితే కావాలండి. నేను పాండ్స్ డబ్బాకున్న పైపునైతే తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే డబ్బాని కూడా కొంచెం నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇటువంటి పైప్తో మనకి కొన్ని షాంపూ డబ్బాలు కూడా వస్తూ ఉంటాయి కదండి. షాంపూ అయిపోయిన తర్వాత చక్కగా ఆ డబ్బాలను కూడా మనం ఇదే విధంగా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక కొద్దిగా ఇక్కడ నాకు ఎక్స్ట్రా కట్ అయినట్టు అనిపించి నేను ఒకవైపున కొద్దిగా ఎక్స్ట్రా ఉందని మళ్ళీ నేను సిజర్తో కొంచెం కట్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇంకా చూడండి, ఈ చిన్నదాన్ని కూడా పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి మళ్ళీ కట్ చేసుకోవాలండి. మనం ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదండి. ఇంట్లో వేస్ట్గా పడుండే డబ్బాలతో మనం ఒక మంచి వస్తువునైతే తయారు చేసుకుంటున్నాము. ఇవి వచ్చేసి మనకి ఆన్లైన్లో 150 నుండి 200 వరకు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చూడండి, దీనికి కరెక్ట్గా సెట్ అయిందా లేదా ఒక్కసారి చూద్దాము. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ పైప్ కూడా చాలా బారుందండి. కాబట్టి నేను బాటిల్కి ఈ విధంగా పెట్టి సుమారుగా చూసి కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువే కట్ చేశానండి. ఇప్పుడు ఇంకా పెట్టి చూద్దాము. 150, 200 అంటే పెద్ద కాస్ట్ ఏమీ కాదు, మేము కొనుక్కోగలము అనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అంటే మీ చేతులతో మీరే చేసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షనే వేరండి. అది 10 రూపాయల వస్తువైనా మనం తయారు చేసుకుంటే నిజంగా సంతోషమే కదా. పైప్ వచ్చేసి ఇంకా పొడవుగానే ఉందండి, మూత పట్టట్లేదు. అలా నేను చూసుకుంటూ చూసుకుంటూ 3 సార్లు కట్ చేసిన తర్వాత మూత అయితే ఇప్పుడు కరెక్ట్గా పట్టింది. ఇప్పుడు ఇంక నేను ఈ డబ్బాని కూడా పెట్టి చెక్ చేసుకుంటున్నానండి, కరెక్ట్గా సెట్ అయిందా లేదా, లేదంటే ఇంకొంచెం ఏమైనా అడ్జస్ట్మెంట్లు ఏమైనా ఉన్నాయేమో చూసాను. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇంకా పెద్ద డబ్బాలో ఈ విధంగా లిక్విడ్ అంతా వేస్తున్నానండి. మనకి డబ్బా నిండుగా వేసినా కూడా ప్రాబ్లం లేదు.
ఇప్పుడు చూడండి, చిన్న డబ్బాని పెట్టేసి చక్కగా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే లిక్విడ్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది కదండి ఐడియా. సింక్ చుట్టూతా 1కి 4 డబ్బాలు పెట్టే పని లేకుండా దీన్ని ఒక్కదాన్నే పెట్టుకుంటే ఈ విధంగా మనం హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ మిక్స్ చేశాను. ఇప్పుడు ఇంకా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్రతిసారి లిక్విడ్ కలుపుకోవడానికి గిన్నెనో లేదంటే ఏదైనా డబ్బానో వెతుక్కునే పని లేకుండా ఈ ఐడియా చాలా బాగుంటుంది. మనకి అవసరం లేనప్పుడు ఆ చిన్న డబ్బా కూడా మూత ఉంది కాబట్టి చక్కగా మూతను కూడా పెట్టేసుకోవచ్చండి. ఈ ఐడియాతో కూడా మనకి టైం అయితే కొంత సేవ్ అవుతుందండి. అలాగే క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.